అమరావతిలో రాజధాని కోసమని మొదటి విడతగా తీసుకున్న భూముల విషయంలోనే ఇంకా ఏది కొలిక్కి రాని పరిస్థితుల్లో రెండో విడత మళ్ళీ ఇరవై వేల ఎకరాల భూములు తీసుకోవాలనే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయం మీద అటు అమరావతి పరిధిలో ఉన్న వాళ్ళ నుంచి తీవ్ర విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. అయినా ముందుకే వెళ్ళాలి అని చంద్రబాబు గారి సర్కార్ అయితే నిర్ణయం తీసుకున్నారు. అయితే మొదటి విడత భూముల్లో ఇంకా రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇవ్వాల, వాళ్ళకి ఇచ్చిన హామీలే నెరవేరలే, పదకొండు సంవత్సరాల పైన అయింది అని చెప్పి విమర్శలు వస్తూ ఉన్నప్పుడు అండ్ కొన్ని కోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నాయట, కోర్టు కేసులు కూడా ఏవో ఉన్నాయట. ఈ క్రమంలో అక్కడ ఇంకా రైతులకు ఎవరైతే రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇవ్వలేదో వాళ్ళకి ప్రభుత్వం ఇస్తున్నటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ హడావిడిగా ఇస్తూ ఉన్నారట. ఆ ఇచ్చేటివి చెరువుల భూముల్లోనూ అసైన్డ్ భూముల్లోనూ ఇస్తూ ఉన్నారని ఈరోజు ప్రజాశక్తి ఒక ఫ్రంట్ పేజీ కథనం రాసుకుంటూ వచ్చింది. ఇంట్రెస్టింగ్. రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇస్తామన్నారు కదా, అవి ఫస్ట్ నుంచి ఓ విమర్శలేంది, సర్కార్కి దగ్గరగా ఉన్న వాళ్ళకి కావలసిన వాళ్ళకేమో మంచి చోట్లు ఇస్తున్నారు, వేరే వాళ్ళకేమో వేరే చోటు ఇస్తున్నారు, కొందరికి దారి లేని చోటు ఇస్తూ ఉన్నారని. ఇప్పుడు ఈ పత్రిక కథనం ప్రకారం ఏకంగా చెరువుల భూముల్లోనూ అసైన్డ్ భూముల్లోనూ ఇచ్చుకుంటూ పోతూ ఉన్నారట. రాజధాని నగరంలో సమీకరణ పద్ధతిలో భూములు తీసుకున్న ప్రభుత్వం రైతులకు ఇవ్వాల్సిన ఫ్లాట్లను చెరువు భూముల్లో కేటాయించిందట. తుళ్ళూరు, దొండపాడులో వీటికి సంబంధించిన వ్యవహారం బయటకు వచ్చిందట. భూమి స్థితిని మార్చకుండా ప్రభుత్వం ఈ కేటాయింపులు చేయడంతో రికార్డుల్లో అవి నిషేధిత భూములుగానే కనిపిస్తూ ఉన్నాయట. ఇటీవల ఒక రిజిస్ట్రేషన్ సందర్భంగా వెలుగులోకి వచ్చిన ఈ వ్యవహారం రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతుల్లో కలకలం రేపిందట. తుళ్ళూరులో సర్వే నంబర్ ఎయిటీలో ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఒక ఎకరాల చెరువు ఉందట. చెరువులో నీటి పరిణామ పరిమాణం క్రమేపీ తగ్గిపోవడంతో అక్కడ సాగు చేసేందుకు నివాసానికని అసైన్డ్ పద్ధతిలో ఇంతకుముందు ప్రభుత్వం భూములు కేటాయించిందట. అయితే రెండు వేల పద్దెనిమిదిలో సమీకరణ ప్రారంభమైన మూడేళ్ల తర్వాత వాటిని అసైన్డ్ భూములుగా చెరువుగా గుర్తిస్తూ ప్రభుత్వమే ఒక నోటిఫై చేసుకుంటూ కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చారట. సో అది అసైన్డ్ భూమి అట. అయితే ఇప్పుడు అభివృద్ధి చేసిన ప్లాట్లు ఇస్తున్నామని చెప్పి ఆ భూమి అసైన్డ్ భూమిగానే ఉందట. ఆ ప్లాట్లేమో భూములు ఇచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉన్నారట. సో అక్కడ రైతులు భూములు ఇచ్చిన వాళ్ళలో ఆందోళన నెలకొని ఉందట.
సో ఇప్పుడు అటువంటి పంచాయతీలు ఫస్ట్ ప్రభుత్వం తెంచాలి అని చెప్పి ఏకంగా కోర్టులో పిటిషన్లు దాఖలవుతూ ఉన్నాయట. ఈ విధంగా మాకు అన్యాయం చేయకండి అని చెప్పి ఆ భూములు ఇచ్చిన వాళ్ళు గగ్గోలు పెడుతూ ఉన్నారని చెప్పి వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. రిటర్నబుల్ ఫ్లాట్స్ కావాల్సిన వాళ్ళకేమో మంచి చోట్లు ఇస్తున్నారట, కొందరికేమో ఇట్లా చెరువు భూములు అసైన్ భూములు ఇచ్చుకుంటూ వస్తున్నారని చెప్పి వాళ్ళకు ఫ్రంట్ పేజీ కథనాన్ని రాసుకుంటూ వచ్చారు.